నెల్లూరు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కావలి ముసునూరు ఒరిస్సా కాలనీ నందు డిఎస్పి శ్రీధర్ కార్డెన్ సర్చ్ నిర్వహించారు. ఇంటింటికి తిరిగి తనిఖీ చేశారు. సరైన పత్రాలు లేని 17 బైకులు, ఒక ఆటోను పట్టుకోవడం జరిగిందని తెలిపారు. అక్కడ ప్రజలకు ట్రాఫిక్ రూల్స్ పై అవగాహన కల్పించినట్లు పేర్కొన్నారు. గంజాయి మాదకద్రవ్యాలు ఎక్కడైనా ఉన్నట్లయితే సమాచారం తెలపాలని కోరారు. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు జరిగిన ప్రజలు తమ దృష్టికి తీసుకురావాలని డీఎస్పీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రూరల్ సీఐ రాజేశ్వరరావు, ఎస్ఐ బాజీ బాబు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఉండే ఒక మాట చెప్తారు. ఉండు, ఇంకో మాట చెప్పాలి.
లైట్ వేయండి. ఎవరు ఎందుకు వేసిన నిన్ను కాదులే అన్న.
మీరు ఊరికి పోయి వచ్చినప్పుడు మీ సొంతానికి కూడా తెచ్చుకోబాకు. సొంతానికి తెచ్చుకొని తాగుతాం సార్ అంటే అది కూడా తప్పే. సొంతానికి తెచ్చుకున్నా కూడా జైలుకు పోతాం. గంజాయి కథే వద్దు, గంజాయి అలవాటే వద్దు. ఆల్రెడీ జైలుకు పోయినారు కేసులు కట్టి. ఈసారి కడితే మేము బయట రారు, ఇంకా అట్ట కడతాం కేసు. అర్థమైందా? ఓకే, మా పిల్లల్ని బాగా చదివించుకోండి అందరూ. కూలీలు పంపించొద్దు. బాగా మంచిగా చదివించుకోండి. ఓకే, వస్తుందా మీకు ఆడవాళ్ళు? ఏం లేవా? సరే, కొంచెం జాగ్రత్త. ట్రాఫిక్లో పోయినప్పుడు మీ మగవాళ్ళని హెల్మెట్ వేసుకొని పొమ్మని చెప్పండి. కింద పడితే ఆడపోయినా సిమెంట్ రోడ్లు తప్పని తల పగిలిపోతుంది. వాళ్ళు బండిలో పోయినప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ వేసుకొని పొమ్మని చెప్పండి ఇంట్లో.
పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు మా ఎస్పీ మేడం వేజెండ్ల అజిత, మన నెల్లూరు ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషను ఇక్కడ ఒరిస్సా కాలనీలో చేయడం జరిగింది. మన కావలిలో ఉండే బాలకృష్ణ నగర్లో భాగంగా ఒరిస్సా కాలనీ ఉంది. ఇక్కడ దాదాపు 75 ఇళ్ళు ఉంటాయి. ఇక్కడ కొంతమంది ఒరిస్సా కార్మికులు 1976లో వచ్చారు, అక్కడే నిలబడిపోయారు. వీళ్ళు సొంతానికి తాగాలని చెప్పేసి గంజాయి కూడా తెచ్చుకున్నారు, కేసులు కూడా కట్టడం జరిగింది. ఇప్పుడు అదంతా కూడా ఏం జరగడం లేదు, గంజాయి దొరకడం లేదని చెప్తున్నారు. మా వాళ్ళు మొత్తం ఇళ్ళన్నీ కూడా సెర్చ్ చేశారు. మా సిఐ రాజేశ్వరరావు, ఎస్ఐ బాజీబాబు, మా స్టాఫ్ అందరూ కూడా వచ్చి ఈరోజు ఇక్కడ కార్డన్ సెర్చ్ చేసి ఇల్లు వెతికాము. ఏమన్నా గంజాయి కానీ మాదక ద్రవ్యాలు కానీ ఇలాంటివి ఏమైనా దొరుకుతాయని చెప్పేసి వెతికాము. సరైన లైసెన్స్ లేకుండా ఒక 17 టూ వీలర్స్ దొరికాయి. తర్వాత ఒక ఆటోను కూడా పట్టుకున్నాము. వీళ్ళందరూ కూడా మోటివేషను స్పీచ్ కూడా ఇచ్చాము. ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ వాడండి మీ ప్రాణాలకి. ఏమన్నా కింద పడితే తల ఎక్కడ చూసినా రోడ్లు ఉన్నాయి, సిమెంట్ రోడ్లు, తారు రోడ్లు, తల కింద పడితే తల పగిలిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా హెల్మెట్ వాడండి ప్రతి ఒక్కరు కూడా. తర్వాత గంజాయి లాంటిది కానీ, మాదక ద్రవ్యాలు కానీ, నాటు సారాయి లాంటిది కానీ ఎలాంటిది ఉన్నా కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము వెంటనే తగు చర్య తీసుకుంటాము అని చెప్పి అందరికీ కాలనీ వాసులు అందరికీ చెప్పడం జరిగింది కూడా. వాళ్ళు ఒకటి అడిగారు, సార్ మాకు దోమలు ఎక్కువ వస్తున్నాయి, పట్టించుకోలేదు ఎవరని. దీన్ని మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి రేపు ఫాగింగ్ మెషిన్ కూడా ఈ ఏరియాలో తిరిగేటట్టు చేస్తాను మున్సిపల్ కమిషనర్తో మాట్లాడి. మన ప్రజలందరూ కూడా విన్నవిస్తున్నాము. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ జరిగినా, ఇలాంటి మాదక ద్రవ్యాలు కానీ ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు జరిగినా కూడా మాకు ఫోన్ చేయండి. మన కావలి పోలీసు వెంటనే స్పందిస్తాము. మన పట్టణ ప్రజలందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ప్రశాంతంగా ఉండాలని మేము శాయశక్తులా ప్రయత్నించి కృషి చేస్తాం. నమస్తే.
The men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.